నమస్తే, ఉన్నమాట రియల్ టాక్ స్వాగతం. మనం మామూలుగా నీళ్ళని కొలిచేటప్పుడు పాలని, నీళ్ళని, తర్వాత ద్రవ పదార్థాలు ఏవైనా నూనె కొలిచేటప్పుడు లీటర్లా కొలుస్తుంటాం. అది మనం 20 లీటర్లు క్యాన్తో మంచినీళ్ళు తెచ్చుకున్నాం అని చెప్తాం. ఇలాంటివన్నీ వేరే. ఎక్కువ వాటర్ని కొలిసేటప్పుడు దానికి కొన్ని మనం ఈ కాలంలోనే వింటుంటాం. ఈ వర్షాకాలంలో వరదలు వచ్చేటప్పుడు, రిజర్వాయర్లు నిండేటప్పుడు, మరి డ్యామ్లు గేట్లు ఎత్తేటప్పుడు, ఆ నీరు పారేటప్పుడు ఇంత నీరు అంత నీరు అని అంచనాలు వేస్తూ మనకు చెప్తూ ఉంటారు. అధికారులు అనౌన్స్ చేస్తుంటారు, పత్రికల్లో వార్తలు వస్తుంటాయి, మనం చూస్తుంటాం. అయితే దీనికి సంబంధించినటువంటి కొలతలు ఏంటిది అసలు అని చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, చాలా మందికి ఇది తెలియకపోవచ్చు. దాని గురించి మనం చూస్తాం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, పత్రికల్లో వార్తలు అవి చూస్తుంటాం. పరుగులు పెడుతున్న కృష్ణమ్మ, నాగార్జున సాగర్లో పెరుగుతున్న నీటి మట్టం, నిండు కుండల రిజర్వాయరు, ఇలా అనేటప్పుడు దానికి మనకి చాలా ఇది అంటే పూర్తి స్థాయి నీటి మట్టం, రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం ఏమో 585 అడుగులు వరకు నీటి మట్టం ఉంది అంట. నీటి మట్టం అనేసరికి చాలా మందికి తెలుస్తుంది అందరికీ, ఎందుకంటే అక్కడ ఒక డ్యామ్ ఉంటుంది, ఆ డ్యామ్ పక్కన ఒక స్కేల్ ఉంటుంది, ఆటోమేటిక్గా దానికి అడుగులు స్కేల్ ఇలా పద్ధతి రాసుకుని ఉంటుంది. ఆ స్కేల్ని బట్టి అది మనకి నీటి మట్టం తెలిసిపోతుంది. ఎన్ని అడుగులు ఈ స్కేల్ వరకు ఈ నీరు పెరిగితే ఇన్ని అడుగులు నీరుంది, ఇన్ని అడుగులు అంటే ఫుల్ దాని కెపాసిటీ ఎంత, ఇన్ని అడుగులు 590 అడుగులు దాని కెపాసిటీ, అంతవరకు 585 అడుగుల వరకు వచ్చింది అంటే అది ఈజీగా తెలుస్తుంది మనకి. కాకపోతే ఈ జలాశయం నుంచి మనకి గేట్లు ఎత్తారు, నాగార్జున సాగర్ జలాశయంలోకి వస్తాం. నాగార్జున సాగర్ జలాశయం నుంచి ఇన్ఫ్లో ఎంత ఉంది, అవుట్ఫ్లో ఎంత ఉంది అని చెప్పేసి చెప్తుంటారు. ఇన్ఫ్లో ఎంత, ఇన్ఫ్లో 3,74,469 క్యూసెక్కులు. చూడండి అక్కడ క్యూసెక్, దాన్ని ఇంకా లీటర్లలో చెప్పాలంటే అది చాలా ఎక్కువ అనమాట. అదే అవుట్ఫ్లో అంటే 3,74,684 అవుట్ఫ్లో అంటే ఏంటి, బయటకు పోయేది డ్యామ్ నుంచి జలాశయం గేట్ల, డ్యామ్ గేట్లు ఎత్తకంటే డ్యామ్ నుంచి బయటకు పోయేది అవుట్ఫ్లో. రిజర్వాయర్లోకి వచ్చిన వరద నీరు ఇన్ఫ్లో, ఎంతైతే వరద నీరు రిజర్వాయర్లోకి వస్తుందో అది ఇన్ఫ్లో, బయటకు పోయేది అవుట్ఫ్లో. అయితే దీని తాలూకా మనకి క్యూసెక్ అన్నారు. ఇన్ని లక్షలు ఏంటి, క్యూసెక్ ఏంటి, క్యూసెక్ అంటే ఏంటి? అలాగే నీటి నిల్వ గురించి చెప్పాలంటే ఇప్పుడు శ్రీశైలం పూర్తి స్థాయి నీటి నిల్వ 215 ఇది పూర్తి స్థాయి టీఎంసీ అని చెప్పేసి ఇలా చెప్తుంటారు. 215 టీఎంసీ నీటి నిల్వ సామర్థ్యం ఉంది, దాని కెపాసిటీ ఇంత, దానికి అంతకంటే ఎక్కువ వచ్చి పడుతుంది అని ఇలా చెప్తుంటారు. అంటే టీఎంసీ అనే ఒక, ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం అసలు విషయానికి వస్తే టీఎంసీ అంటే ఏంటి, క్యూసెక్ అంటే ఏంటి, దాని గురించి నాకు తెలిసిన వివరాలు మీకు చాలా మందికి దాని గురించి కొంత డౌట్ ఉంటుంది. ఈ కాలంలోనే, ఈ వరదలు వచ్చే కాలంలోనే మనం ఆ మాటలు వింటుంటాం. అందుకే టీఎంసీ అంటే ఏంటి, క్యూసెక్ అంటే ఏంటి, దాన్ని వివరంగా తెలుసుకుంటాం. అది తెలుసుకునే ముందు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా మీరు చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, తర్వాత మీరు షేర్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే ఇంకా చాలా మందికి చిన్న చిన్న డౌట్స్ క్లారిఫై అవుతుంటాయి. ఇంకా చాలా కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకుని చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ ఛానల్ గురించి మీరు కాస్తంత దృష్టి పెట్టి దీన్ని బయటికి 10 మంది చదివే చూసేలాగా, 10 మంది వినేలాగా చేస్తారని చెప్పేసి ఇప్పుడు మనం అసలు విషయానికి వెళ్దాం. నిల్వ ఉండే నీటిని కొలిసేది మనం టీఎంసీ అన్నది ఒక ప్రమాణం. టీఎంసీ అన్నది ఒక ప్రమాణం. అది నీటిని కొలిసి భారీ స్థాయిలో ఎక్కువ పెద్ద అమౌంట్ ఆఫ్ వాటర్ని మనం కొలిసేది టీఎంసీ. ఆ టీఎంసీ అనేది నీటి నిల్వ ఉండే నీటిని కొలిసేది. ఇక క్యూసెక్ అంటే ఏంటంటే ప్రవాహాన్ని కొలిసేది, బయటికి పోయేది ఎంత స్పీడ్గా. ఒక్కొక్కసారి చాలా నెమ్మదిగా వెళ్తున్నప్పుడు అది ఎక్కువ వాటర్ కాదు, చాలా ఫాస్ట్గా వెళ్తుంది అనుకోండి, అది చాలా ఎక్కువ వాటర్ వెళ్తుంది. అలా మనకేంటంటే అది వాటరు వెళ్తున్న వాటర్ ఎంత వెళ్తుంది, ఎంత టైంలో వెళ్తుంది, ఎంత టైంలో ఎంత వెళ్తుంది, క్యూసెక్. క్యూసెక్, క్యూ అంటే క్యూబిక్ ఫీట్, సెక్ అంటే second, cubic feet per second, cubic feet per second. ఒక సెకండ్లో ఇలా మనం ఒక రెప్పపాటులో ఒక సెకండ్ అవుతుంది. సెకండ్లో ఎంత ఎన్ని క్యూబిక్ ఫీట్స్ వెళ్తుంది, ఒక సెకండ్లో ఒక పాయింట్ నుంచి ఎన్ని క్యూబిక్ ఫీట్స్ని దాటుతుంది అంటే, మనం ఒక సపోజ్ ఒక పాయింట్ ఉంది, ఆ పాయింట్ అంటే గేట్ అనుకోండి. ఆ గేట్ బయటకి నాగార్జున సాగర్ గేట్ బయటకి లిఫ్ట్ చేసాము. గేట్ లోపల నుంచి ఈ రిజర్వాయర్లో నుంచి నీరు గేట్ లోపల నుంచి బయటకు వస్తుంది. సెకండ్లో ఎన్ని ఘనపుటి అడుగులు, క్యూబిక్ ఫీట్ అంటే ఎన్ని ఘనపుటి అడుగులు నీరు బయటకు వస్తుంది అనే దాన్ని క్యూసెక్ అంటాం. ఆ రకంగా క్యూసెక్ అనేసి మనం చెప్తాం. కానీ అదే టీఎంసీ అంటే 1000 million cubic feet, 1000 million cubic ఫీట్ని TMC అంటాం.
cubic feet. 1000 million cubic feet అనేది టీఎంసీ అని చెప్పేసి మనం అంటాం. ఎందుకంటే అది 1 మిలియన్ కాదు, 2 మిలియన్ కాదు, 1000 మిలియన్స్ ఉంటే ఒక నిల్వ సామర్థ్యం, దాన్ని నిల్వ అంటే ఒక రిజర్వాయర్లో నిల్వ ఉంచే నీటిని కొలిసేటటువంటి ప్రమాణం అది, కొలత ప్రమాణం అది. అది అడుగుల్లో చెప్తారు. అడుగులు ఎలాంటివి? గణపటి అడుగులు. ఎన్ని గణపటి అడుగులు? 1000 మిలియన్ గణపటి అడుగులు. దాన్ని ఒక టీఎంసీ అంటాం. 1000 మిలియన్ గణపటి అడుగుల్ని ఒక టీఎంసీ అంటాం. అయితే దానికి అప్రాక్సిమేట్లీ మనం చూస్తే దానికి ఎంతవరకు వస్తుంది అంటే క్రోర్స్లో చెప్పాలనుకుంటే 2831 కోట్లు లీటర్లు, 2831 కోట్లు లీటర్లు అనమాట. The approximate. దానికి అంత వాటర్ మనం ఇప్పుడు మామూలుగా చూస్తే మొత్తం ఒకే సంఖ్యలో మనం చెప్పాలంటే ఒకటి ఒకటి పక్కనే 9 సున్నాలు వేస్తే ఎంత అవుతుంది? 10 to the power of 9 litres, 1 billion అనమాట. 1 బిలియన్ లీటర్లు అని అర్థం. ఆ రకంగా మనం ఈ టీఎంసీ అంటే ఏంటి, క్యూసెక్ అంటే అంటే మనం తెలుసుకోవచ్చు. ఇది మీకు అర్థమైనట్టు చెప్పగలిగాను అనుకుంటాను. ఒక అర్థం అవుతుంది, ఎందుకంటే ఇది పెద్ద సబ్జెక్ట్ కాదు, చాలా మందికి ముందే తెలుస్తుంది. కాకపోతే దాని మీద పెద్ద దృష్టి పెట్టము, ఎందుకంటే రెగ్యులర్ మన ప్రతిరోజు మనం కొలుసుకున్నటువంటి కొలమానంలోని ఇది కనిపించవు. ఎప్పుడో వరదలు వచ్చేటప్పుడు, భారీగా జలాశయాలు ఫిల్ అయ్యేటప్పుడు, తర్వాత అవుట్ఫ్లో ఇన్ఫ్లో వెళ్ళేటప్పుడు అప్పుడు మాత్రమే ఇటువంటివి పత్రికల్లోనూ టీవీల్లోనూ మనం చూస్తూ ఉంటాం.